ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. ఉపకారికి అపకారము చేయువాని ఇంటికి కీడు చుట్టుకొనును. అవునండి, దేవుడు సెలవిస్తున్నారు, మనకి ఉపకారం చేసే వారికి అపకారం మనం చేసినట్టయితే కీడు ఇంటికి చుట్టుకొనును అని సెలవిస్తున్నారు. మనం అనుకుంటాం, నా ప్రార్థన దేవుడు వింటున్నాడా? నా కన్నీటిని దేవుడు చూస్తున్నారా? నేను చేసిన ప్రార్థనలన్నీ వ్యర్థమైపోయాయేమో, నాలో ఇంకా ఏమైనా పాపం ఉందేమో, అందుకే నా ప్రార్థన జవాబు రావడం లేదేమో అనే సందేహం బహుశా మీకు కలగవచ్చు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఉపకారికి అపకారం చేయువాని ఇంటికి కీడు చుట్టుకొనును అని. మనం ఎప్పుడైతే ఉపకారికి ఉపకారం చేసేవారికి అపకారం చేయకుండా ఉంటామో అప్పుడు తప్పకుండా మనకి మేలు చేకూరుతుందండి. నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, అవి ఒకటి కూడా నశింపవు. అంటే మీ ప్రార్థనలన్నీ లెక్కింపబడి ఉన్నవి, అవి ఒకటి కూడా నశింపవు, వ్యర్థం కావు అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నారు. కాబట్టి దిగులు పడకండి, మీ ప్రార్థనలకు జవాబులు త్వరలోనే రాబోతున్నాయి. ఆత్మదేవుడు మీ జవా మీకు జవాబు దయచేయాలని ప్రార్థన చేద్దాం. ఎప్పుడైతే మనం ఉపకారం చేసేవారికి అపకారం చేయకుండా ఉన్నట్టయితే తప్పకుండా దేవుడు మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనలకి జవాబు దయచేస్తారని, ఆయన ఆశీర్వాద దీవెనలను నిండారుగా మన మీద కుమ్మరించాలని దేవునికి ప్రార్థన చేద్దామండి. తప్పకుండా దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం మన మీదకి వచ్చునుగాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రైజ్ the lord అండి. Thank you so much.